హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసిన అండి. ఎక్కడికి వెళ్తుంది ఇదంతా ఏంది అనుకుంటున్నారా? చెప్తా. నేను మొన్న ఊరు వెళ్ళినా అని చెప్పినా కదా, ఫిబ్రవరిలో పండగకి మా ఊరు వెళ్ళినా అన్న కదా, ఆ వీడియో అండి ఇది. పండగ రోజు ప్రతి సంవత్సరము అమ్మవారిది అయితే జాతర అవుతుంది ఫిబ్రవరిలో. ఆ పండగకైతే మేము వెళ్ళినాము. మేమే కాదు, ఆ ఊరి ఆడపిల్లలు అందరు వెళ్తారు. మనం ఇక్కడ బోనాలకు మన ఇంటి ఆడపిల్లలకు మనం ఎట్లా చెప్పుకుంటామో హైదరాబాద్లో ఆ ఊర్లో అట్లా అన్నమాట. ఏ ఏ ఊర్లో ఉన్న ఆడపిల్లలందరూ ఆ పండగ రోజు అయితే వస్తారు. చాలా బాగా జరుగుతుంది పండగ. మేమైతే ప్రతి సంవత్సరం అస్సలు మిస్ కాము, ప్రతి సంవత్సరం వెళ్తాం ఆ పండగకి. అసలు రెండు కళ్ళు అయితే సరిపోవు ఆ పండగ చూడడానికి. మూడు రోజుల పండగ, దుమ్ము లేచిపోతుంది, అంత బాగుంటుంది. పండగ రోజు అయితే మార్నింగే లేస్తామండి. పొద్దున ఆరింటికల్లా స్నానాలు అయిపోతాయి. ఇంకా మేము తీసుకెళ్ళిన బట్టలు, పసుపు కుంకుమ, గాజులు అమ్మవారికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి మన ఇష్టం అండి. తీసుకెళ్ళిన తర్వాత అమ్మవారికి పెట్టి అక్కడ వదిలేయచ్చు, లేదంటే అమ్మవారికి కాళ్ళ దగ్గర పెట్టి మనం ఇంటికైనా తీసుకోవచ్చు, మనం కట్టుకోవడానికి మన ఇష్టము. నేనైతే తెచ్చుకుంటా. అట్లా తెచ్చుకున్నది నేను ఏదైనా పండగ రోజు పూజల టైంలో అట్లా కట్టుకుంటా ప్రతి సంవత్సరము. నాకు అదొక సెంటిమెంటు. ఓకేనా అండి. ఇదైతే మా అత్తయ్య వాళ్ళ షాపు. తను మా అత్తయ్య. ఫస్ట్ టైం మా అత్తయ్య వీడియోలో కనిపించేది. ఇంకా అరటిపళ్ళు అవన్నీ అయితే టెంకాయ గిట్ల మా అత్తయ్య దగ్గర తీసుకొని వెళ్ళిపోయినాము. ఆ పక్కన కనిపించేదే అమ్మవారి గుడి. చాలా బాగా జరుగుతుందండి పండగ. ఇంకా గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారికి దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోతాము. ఇంటికి వెళ్ళిపోయి టిఫిన్ తినేసిన తర్వాత వంట పనులు అయితే స్టార్ట్ చేస్తామండి. పండగ కదా, మా వది అన్నయ్య మా వదిన అయితే అందరికీ చెప్పుకుంటారు పండగకి చుట్టాలకి వాళ్ళందరికీ అయితే వంట అయితే చేయాలి కదా. ఒక రోజు రెండు రోజుల ముందు అయితే పప్పులు అవన్నీ అయితే వండేస్తారు. మురుకులు, అరిసెలు ఇవన్నీ అయితే పిండి వంటలు రెడీ అయిపోతాయి. పండగ రోజు వంటలు స్టార్ట్ చేసి అవి కంప్లీట్ అయ్యి మేము తినేసరికి అయితే మూడున్నర నాలుగు అవుతుంది. అవి తినేసి ఇట్లా కాసేపు కూర్చొని టీ తాగేసరికి మళ్ళీ సంబరాలు అయితే స్టార్ట్ అయిపోతాయండి. మళ్ళీ రెడీ అయిపోతాము. రెడీ అయిపోయిన తర్వాత ఘటాలు అయితే ఇంటి దగ్గరకు వస్తాయి. ఇంకా ఘటాలకైతే మళ్ళీ సపరేట్గా వంట చేసి ఘటాలలో వేసిన తర్వాత అప్పుడు సంబరాలు చూడడానికి అయితే బయటికి వెళ్తాము. చాలా బాగా అయితే సంబరాలు కూడా. మన దేవుళ్ళు ఎంతమంది ఉన్నారో అన్ని వేషాలు అయితే వేసుకొని ఎడ్ల బండ్ల పైన అయితే నించుంటారు. ఒక్కొక్క గెటప్ వేసుకున్న వాళ్ళు ఒక్కో ఎడ్ల బండి పైన నించుంటారు. ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి, కోలాటం ఉంటుంది, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి ప్రోగ్రామ్స్ అన్నీ. అసలు ఏది చూడాలో అర్థం కాదు, అంత బాగా అవుతుంది. మూడు రోజుల పండగ ఇది. ఫస్ట్ పండగ రోజేమో ఇట్లా పూజలు, సాయంత్రం సంబరాలు అవి అయిపోయిన తర్వాత మరుసటి రోజేమో ఎడ్ల పందాలు ఉంటాయి, గుర్రం పందాలు ఉంటాయి, కోడి పందాలు ఉంటాయి.
ఇవన్నీ ఇట్లా పందాలు ఉంటే బిల్డింగ్ల పైకి ఎక్కి ఇట్లా దగ్గరికి వెళ్ళి ఎక్కడైతే పందాలు అవుతున్నాయో అక్కడికి వెళ్ళి చూస్తుంటారు. ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్ అవన్నీ ఇంటి ముందుకు వచ్చి అమ్ముతుంటారు. మా అన్నయ్య కొనిస్తూనే ఉంటాడు, మేము తినుకుంటా అవి చూస్తూనే ఉంటాము. చాలా బాగా జరుగుతాయి ఇవి సంబరాలండి. చూడండి, సంబరాలు చాలా బాగా అయితే గేమ్స్ కూడా పెడతారు పిల్లలకు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. షార్ట్స్ కూడా కొన్ని అప్లోడ్ చేసిన పండగకి సంబంధించిన వీడియోస్ ఎవరైనా చూడకపోతే అయితే షార్ట్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి. ఓకేనా అండి? ఫస్ట్ టైం వీడియో చూసినట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి. చూడండి అమ్మవారు, మీరు కూడా దండం పెట్టుకోండి. ఏది మొక్కుకుంటే అయితే అదైతే కంపల్సరిగా జరుగుతుంది ఆ అమ్మవారి దగ్గర. ఓకేనా అండి? చూడండి ఎంత బాగుందో అమ్మవారు, రెండు కళ్ళు అయితే సరిపోవు, అంత బాగుంది. మా అన్నయ్య, మా వదిన, పాప అందరం వెళ్ళినాము. మా ఆడపడుచు గిట్లా నాకు చాలా బాగా అనిపించింది. అందరం కలిసి వెళ్తే సాయంత్రం సంబరాలు చూడడానికి కూడా అందరం అట్లే వెళ్ళినాము. నాకైతే బాగా అనిపించింది. నా సంతోషాన్ని మీతో పంచుకోవాలనుకున్నా. ఓకేనా? Thanks for watching. Bye. మళ్ళా సబ్స్క్రైబ్.